చూపిస్తే బడ్జెట్ లేకుండా, డబ్బులు లేకపోయినా సరే అప్పటికప్పుడు ఇది చాలా మంచిది, కాకినాడ పట్టణానికి స్మార్ట్ సిటీ వచ్చింది, ఈ రింగ్ రోడ్ కూడా అవ్వాలని చెప్పి 116 కోట్లు ఇచ్చి శంకుస్థాపన చేస్తే నా మీద కక్షతో ఆపేసావా ఈ కాకినాడ ప్రజల అభివృద్ధిని? నా మీద కక్షతో ఆపేసావు కాకినాడ పట్టణ అభివృద్ధిని. నువ్వు అయితే 37 కోట్లు వస్తాయంటే పార్టీ మారిపోతుంది. నా సిచ్యువేషన్లో నువ్వు ఉంటే చెప్తున్నాను, ఎందుకంటే చెప్తాను ఈ మాట, పార్టీ మారిపోతామని. నువ్వు అలాంటోడు, నువ్వు అలాంటోడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలన్నప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రి కాలేదు ఆయన, గుర్తుందో లేదో మీకు, ముఖ్యమంత్రి కాలేదు ఆయన. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయ్యాడు. చాలా మంది జగన్మోహన్ రెడ్డి అనుచరులుగా ఉండిపోయారు. ఉదాహరణకి బోస్ గారు మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వల్ల రాజీనామా చేశాడు. కానీ నువ్వు చేయలేదు. ముఖ్యమంత్రి నువ్వు ఎందుకు చేయలేదు? నీకు పదవి ముఖ్యం, పదవి ముఖ్యం. మా కుటుంబం అంటావు, ఆయన కోసం రాజీనామా చేశారు, నువ్వు ఎమ్మెల్యే పదవి పోవాలి ఏంటి? ఆఖరి మినిట్ వరకు ఆ రోజు రాశి గారితో ఉన్నావు, తర్వాత వచ్చే కిరణ్ కుమార్ రెడ్డి గారితో ఉన్నావు, అలా గడిపేసావు నీ స్వార్థం కోసం. ఆ రోజున కొండబాబు నిజాయితీగా ఉన్నాడు అన్ని విషయాల్లో కూడా. నువ్వు ఎన్ని భయపెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఏంటి ఈ కాకినాడ ప్రజల కోసం కంటికి రెప్పలా కాపాడుకున్నావు. నాకు అంత గౌరవాన్ని ఇచ్చాడు. 2 సార్లు ఎమ్మెల్యే చేశారు. ఓటమి తర్వాత సంగతి ఏంటి నువ్వు? నేను చెప్తున్నా, గోపాలకృష్ణ గారి పేరు పెట్టి ఆయన్ని మళ్ళీ రెండోసారి ఓపెన్ చేశారు. అక్కడేమో ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేసి వెళ్ళిపోయారు, నువ్వు ఆయన పెట్టి ఓపెన్ చేస్తావు. ఆయన గోపాలకృష్ణ గారు చాలా గొప్ప వ్యక్తి, అది ఇది అని చెప్పి ఓపెన్ చేస్తాం, చాలా సంతోషం. ఇదే గోపాలకృష్ణ గారిని ఏం చేశారు నువ్వు? ఇదే మొత్తం గోపాలకృష్ణ గారిని ఆయన నెమ్మదిగా 2004 ఎమ్మెల్యే అయ్యారు. 2009లో మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చినప్పుడు ఇదే గోపాలకృష్ణ ఏమన్నా నువ్వు ఏం చేస్తావు? నాకు బాగా గుర్తుంది ఆ రోజు భానుగుడి జంక్షన్లో ఆంధ్రప్రభ విలేకరులందరినీ హైదరాబాద్ తీసుకొచ్చాను రాజశేఖర రెడ్డి గారిని కల్పించడం కోసం. ఎవరిని ఆంధ్రప్రభ పేపర్లో విలేకరికి జీతాలు కూడా ఇవ్వట్లేదు, చాలా అన్యాయం చేస్తున్నాడు, చాలా అన్యాయం చేస్తున్నాడు, కాకినాడలో చాలా అక్రమాలు చేస్తున్నాడు, చాలా చెడ్డ పేరు ఉంది ఈయనకి, ఇక్కడ మార్చాలని చెప్పేసి ఆ రోజు ఆంధ్రప్రభ విలేకరులు హైదరాబాద్ తీసుకొచ్చారు. వీడు అండి, ఆంధ్రప్రభ విలేకరులు హైదరాబాద్లో కలపచ్చు కదండి రాజశేఖర రెడ్డి గారికి. కాకినాడ ఎందుకు తీసుకురావాలండి? భానుగుడి జంక్షన్లో ధర్నా ఎందుకు చేయించాలండి? ఆయన మీద ఆ రోజు నువ్వు ఆరోపణ చేసి అవినీతి పరుడు అని చెప్పి నువ్వే చెప్పావు ఆ రోజున. ఆ రోజు ఆయన అలాగా బుర్ర జల్లి అయి జల్లి ఈ తప్పుడు వ్యక్తి ముత్తా గోపాలకృష్ణ అని చెప్పి టికెట్ ఆయనకి ఇవ్వకుండా నువ్వు టికెట్ తీసుకున్నావు. టికెట్ తీసుకున్న తర్వాత ఆయన ఇండిపెండెంట్ చేశాడు. ఇండిపెండెంట్ చేసినప్పుడు నువ్వు ఏం మాట్లాడావు? ఆ రాతలన్నీ ఉన్నాయి, చూసుకో ఒకసారి. ఏం మాట్లాడావు? ఏం మాట్లాడావు ఆయన్ని? గోపాలకృష్ణ ఏం మాట్లాడావు ఆ రోజున? పోటీ చేస్తాడు అని చెప్పి, పోటీ చేయడానికి ఉండాలని చెప్పి బెదిరించావు, అదిరించావు. అయినా సరే పోటీ చేశాడు. పోటీ చేస్తున్న సమయంలో నువ్వు ఎలక్షన్లో మాట్లాడా మాటలు ఏంటి? ఆయన ఇండిపెండెంట్గా మళ్ళీ మాతా గోపాలకృష్ణ అని పేరు పెట్టావు, ఇండిపెండెంట్గా వేయించావు. ఆయన ముత్తా గోపాలకృష్ణ, మాతా గోపాలకృష్ణ అని పేరు సెలెక్ట్ చేసి ఒక ఇండిపెండెంట్గా వేయించావు. వేయించి సభలో ఏం మాట్లాడావు ఆయన గురించి? ఆ మాట నేను చెప్పలేను. ఏం మాట్లాడావు? మా చంద్రబాబు నాయుడు తిట్టావే, అదే మాట మాట్లాడావు ఆయన గురించి. లా కొడక, నీ అంతు చూస్తాను, అయి చూస్తాను, పబ్లిక్గా మాట్లాడావు నువ్వు. ఆ రోజేమో అలా మాట్లాడి అన్నీ చేసి అవినీతిపరుడు అది అని చెప్పేసి ఆయన టికెట్ ఇవ్వకూడదు, ఓడిపోతాడని చెప్పేసి టికెట్ లాక్కుని నువ్వు ఎమ్మెల్యే అయిపోయి ఈ రోజేమో 3 నెలల ఎలక్షన్ ఉండగా గొప్పవాడు మంచోడు. ఏంటి రాజకీయం? గురుగారు అది ఇది. కాకినాడ ప్రజలారా, ఒకసారి ఈ రాజకీయం చూడండి ఎలా ఉందో ఈ నగరంలో.